మార్నింగ్ ఫ్రెండ్స్, ఉదయాన్నే నిద్రలేసా, స్నానం చేశా, నీళ్ళ క్యాన్ తీసుకురావడానికి ఎలా బజార్కి వెళ్ళాలి. అప్పుడు టిఫిను మనకి నీళ్ళు తెచ్చే కాడ సాంబార్ ఇడ్లీ దొరికింది. అది అంటే అందరికి ఇష్టమే మా ఇంట్లో. కానీ రేపటి గురించి ఆలోచన చేసి 70 రూపాయలు టిఫిన్ తెచ్చుకుంటాం, 60 రూపాయలు టిఫిన్ తెచ్చుకుంటాం. అది కూడా అవసరమే. పొదుపుగా ఉండాల్సిన సమయంలో పొదుపుగా ఉండాలి. మన ఇష్టాల కోసం కొన్ని రోజులు, కొన్నిసార్లు మన ఇష్టాల కోసం జీవించాలి, కొన్నిసార్లు మనం బతకడానికి రేపటి రోజు కోసం జీవించాలి. అలాగే ఈ ఇష్టాన్ని ఎన్ని రోజులు అదుపు అణిచిపెట్టుకుంటే ఆగి చెప్పండి మీరు. అందుకనే మాకు ఇష్టమైన సాంబార్ ఇడ్లీ తెచ్చుకున్నాం. కాకపోతే దానికి దీనికి 45 రూపాయలు తేడా టిఫిన్ రేటు. ఇక్కడ సమాజం సలహాలు మాత్రమే ఇస్తుంది, పరిష్కార మార్గం చూపదు. ఎందుకంటే అది ఉచితంగా ఇచ్చేది కాబట్టి. వేరే వాళ్ళ జీవితాలు మనదేం పోయింది, ఒక రాయి వేస్తే సరిపోయింది, సంకనాగిపోతే వాళ్ళే కదా పోతారు. బాగుంటే మేము చెప్పాము, బాగలేకపోతే మీరు భయపడ్డారు. ఇది సమాజ ధోరణి. మన అంతరాత్మ కూడా చెప్తుంటుంది, ఎలా బతకాలి, ఎలా జీవించాలి, ఎలా కంట్రోల్ తప్పితే మనం ఇబ్బంది పడతాం. ఎందుకంటే డ్రైవింగ్ చేసేది మనం కదా. డ్రైవింగ్ ఎవరు చేస్తాడో వాడే ముందు పక్క రోడ్డు చూసుకుని నడపాలి. పక్కనోడు చెప్పినట్టు నడిపితే పోయి గోతులో పడతాం. వాడు మన గోతులో నెట్టాలని చెప్తున్నాడో లేకపోతే మంచిగా చెప్తున్నాడో మనకు అర్థం కాదు కదా. రాంగ్ డైరెక్షన్ కూడా ఇస్తుంటారు చాలామంది. అమ్మా నాన్న పిల్లల కోసం త్యాగం చేయండి, ప్రాణాలు వడ్డీ అని అంటారు. ఓకే, ప్రాణాలు వడ్డీ త్యాగం చేస్తాం, ప్రాణాలు పోతాయి. ఆ తర్వాత పిల్లల జీవితం ఏమైనా బాగుంటుందా? చెట్టు ఉంటేనే కదా నీడుండేది. వాళ్ళ ప్రాణాలతో ఉండే వాళ్ళ జీవితాలు చక్కదిద్దే ప్రయత్నం చేయాలి. మనం దేశ సేవకు పోవట్లేదు, బార్డర్లు యుద్ధానికి పోవట్లా, ప్రాణాలు తెగించి పోవటానికి. మన సామాన్య జీవి మనుషులం అనమాట. మనిషి ప్రతి ఒక్కరికి కోరుకుంటుంది బతకాలి. ఒక భార్యాభర్త పెళ్లి చేసుకున్న తర్వాత భర్తకు తీవ్రమైన అనారోగ్యం వస్తుంది. అప్పుడు ఆ భర్త నా భార్య జీవితం నా వల్ల అన్యాయం అయిపోతుంది జీవితాంతం, నేను సైడ్ అయిపోతే పోలేదని అనుకుంటాడా? అనుకోడు కదా. అలాగే కూతురికి పెళ్లి చేసి తండ్రి ఫెయిల్ అయిపోతే, నా కూతురికి పెళ్లి చేసి నేను ఫెయిల్ అయిపోయాను, నేను చనిపోతే నా కూతురు జీవితం పరిష్కారం అయిద్దని అనుకుంటే పరిష్కారం అయిద్దా? పరిష్కారం కాదు కదా. అన్నీ మనం అనుకున్నట్టు జరిగితే అందరం కూడా లక్షణంగానే బతుకుతాం. కోటీశ్వరులైన వాళ్ళకి సంతానం ఉండరు, ఒకళ్ళిద్దరే పుడతారు.
ప్రతి ఒక్కరికి ప్రాణం మీద తీపి ఉంటది.
ఒకళ్ళిద్దరే పుడతారు. సంపాదన లేని వాళ్ళకి పిల్లలు వద్దంటే పుడతారు. లక్షలు ఖర్చు పెట్టిన వాళ్ళకి పిల్లలు పుట్టరు, పోషించలేని వాళ్ళకి వద్దంటే పిల్లలు పుడతారు.
సాంబారా?
ఇదంతా కూడా సృష్టి లీలలు మనకు అర్థం కాదు.
తిను తిను, చల్లారిపోయి తిను తిని మాట్లాడదులే.
ఇప్పుడు ప్రాణాలొడ్డి పిల్లల కోసం పోరాడాలి, ఇది జనాలు అనేమాట, అంతే కదా. ప్రాణాలు ఒడ్డి పోరాడితే ప్రాణం పోయితే తప్ప నుంచి పిల్లల జీవితాలు బాగుపడవు. ప్రాణాలతో ఉండి పోరాడి పిల్లల జీవితాన్ని చక్కదిద్దాలి, బతికించుకోవాలి.
పిల్లల్ని బతికించుకోవాలి.
50 సంవత్సరాలు దాటిన తల్లిదండ్రులందరూ చనిపోయే పని అయితే ఆ చట్టంగా తీసుకొస్తే దేశంలో ఇప్పుడు ఇంకా అసలు జనాభా ఉండరు.
నేను చెప్తా. పిల్లల జీవితం కోసం తల్లిదండ్రులు ప్రాణాల కోసం పోరాడైనా, అంటే ప్రాణాలు పోయినా పోరాడాలంటున్నారు. ఈ తల్లిదండ్రులే పోతే రేపు పిల్లల్ని ఎవరు సంరక్షిస్తారు?
తల్లిదండ్రులు చనిపోతే పిల్లలకి పరిచయం ఎవరు పట్టి?
చెట్టు ఉంటే చెట్టు కింద నీడ ఉంటది. చెట్టే లేకపోతే నీడే ఉంటదండి?
అలాగే ఒక అతను ఏమన్నా అంటే, మా బాబాయ్కి ఆరోగ్యం బాగాలేకపోతే, మాకు బాగా పరిచయం ఉన్న అతనే ఒక పెద్ద అతను, మీ బాబాయ్ భార్య ఉందా వెళ్ళిపోయిందా అని అన్నాడు. నాకు చాలా బాధ వేసింది. అనారోగ్యంతో ఉన్న భర్త ఇంకా అతని దగ్గర ఏముందని ఉందా, వెళ్ళిపోలేదా ఇంకా అని అన్నాడు. అంటే అతను పొగురు పెట్టింది, డబ్బు పొగురు. మీకు తెలుసా, ఆ విషయం అన్న తర్వాత అతనికి బొల్లు వచ్చింది, శరీరం అంతా ఒళ్ళంతా బొల్లు వచ్చేసింది. ఇంకా అతను చూసుకుంటే అతను పక్కన వచ్చి కూర్చుంటే చుట్టాలు లేచిపోతారు పక్కన. మరి అతని భార్య వదిలేసింది, అతను బొల్లు వచ్చిందండి, వదిలేదుగా. ఆ మాట అతను మా బాబాయ్ అన్నందుకు అతను బొల్లు వచ్చింది, శరీరం అంతా మొత్తం బొల్లు వచ్చింది. అతను ఎక్కడ నుంచుంటే పక్కకు పోతారు, టీ కొట్టులోకి పోయినా చుట్టాలకు పోయినా. నోరు ఉంది కదండి, ఎట్టంటే అట్ట మాట్లాడకూడదు. భర్తకు ఆరోగ్యం బాగాలేకపోతే భార్య వదిలేసి ఇంకో పెళ్లి చేసుకోవచ్చు. వాడికి ఎట్ట తగ్గదు దీర్ఘకాలిక రోగం, చేసుకోవచ్చు కదా, సమాజం కూడా అంటది కదా, మీ ఆయనకి బాగలేదు వాడితో నువ్వేం సుఖపడతావు, ఇంకో పెళ్లి చేసుకోవచ్చు కదా, వాడిని వదిలేసి హ్యాపీగా నీకు ఉద్యోగం సద్యోగం ఉంది, అట్లా రోగిష్టి పడుతుంది ఎందుకని కూడా అంటారు కదా. అన్నంత మాత్రాన వదిలేస్తారా? పిల్లలు పెళ్ళిళ్ళు చేసి పెళ్ళి అయినంత మాత్రం తల్లిదండ్రులు చచ్చిపోవాలా? ఏం మాటలు మీరు మాట్లాడేది?
ఎట్లా పోరాడతారు? ప్రాణాలు పోయేలా పోరాడాలంట.
ఇదేమన్నా యుద్ధమా?
ఎట్లా పోరాడతారు?
యుద్ధమా? దేశం కోసం పోరాడడం బార్డర్లు యుద్ధమా? ఇది కుటుంబం.
ఇప్పుడు తల్లిదండ్రులు బాగున్నారంటే వాళ్ళ జాతకాలు అలా ఉన్నాయి, భార్యాభర్తలు. పిల్లలు ఎలా ఉంటాయి ఒకేలాగా?
ఇప్పుడు తల్లిదండ్రులు పోయినంత మాత్రం పిల్లల జీవితాలు నా బాగుపడితే నేను గ్యారంటీ ఏమైనా ఉందా చెప్పండి?
వాళ్ళు ఉంటే పిల్లల్ని బతికించుకుంటారు.
ఇప్పుడు మేము ఉండబట్టి మా అమ్మాయి ఉంది, అదే మేము లేమనుకో మా అమ్మాయి పరిస్థితి ఏంది? ఆ కరోనా టైంలో నాకు ఏదైనా ఇదైతే ఈరోజు నా కూతురు పరిస్థితి ఏంది? మీలాంటి రాళ్ళేసే వాళ్ళ వల్ల ఇన్ని ఇన్ని బాధలు పడలేక ఆమె కూడా సూసైడ్ చేసుకునేది. అంటే కుటుంబం మొత్తం పోవటం మేలా? కుటుంబం మొత్తం తినడానికి తిండి, సరే సమస్య ముందు తినడానికి ఉంది, ఉండటానికి ఉంది, పరిష్కారం అయ్యే రోజులు పరిష్కారం అయితే బతికి పోరాటం మేలా?
మా సమస్య ఏం లేదు, మళ్ళీ మళ్ళీ చెప్తాను కదా, నా సమస్య నాకు లేని ప్రేమ కోసం నేను పోరాడట్లే. ఇక్కడ భర్త ప్రేమ నాకు లేదు, కానీ అమ్మా నాన్న ప్రేమ ఉంది. ఇంకెవ్వరి ప్రేమ లేదు నాకు, అమ్మా నాన్న ప్రేమ ఒక్కటే ఉంది. చెప్తున్నా కదా, అమ్మా నాన్న వాళ్ళు సంతోషంగా ఉండాలి, మేము 4 రూపాయలు సంపాదించుకోవాలి. ఆటోమేటిక్గా 4 రూపాయలు వచ్చాక మేము మా దారి మేము చేసుకుంటాం.
అదే
వాళ్ళకి నన్ను కళ్ళ ముందు పెట్టుకుని వాళ్ళేం సంతోషంగా లేరు, పైకి నటిస్తున్నారు అంతే అందరూ. అది
మీకు ఆరోగ్యం బాగాలేదని, మీ ఆరోగ్యం బాగాలేదని భర్తను భార్య, భార్యని భర్త వదిలేయట్లేదు కదా, ఎవరో ఆ పనికి మాల వదిలేస్తారు.
ఇంకో పాయింట్ ఏంటంటే, దగ్గర నుండి మా నాన్న 2021లోని పడిన బాధలు నేను చూసా. అన్ని చూశాక ఒకసారి ఒక అల్లుడు ఒక కుటుంబం చేసిన మోసానికి ఇలా అయ్యాము. రెండోసారి మా నాన్ని క్షోభ పెట్టాలో నాకు లేదు.
ప్రాణాలు ఏం పోరాడతామండి,
మళ్ళా అంటారేమో, మళ్ళా అలాంటి వాడు దొరుకుతారని మా తలరాత చెప్పలేం కదా.
చెప్పలేము. ఇప్పుడు మా బంధువుల అమ్మాయికి ఒక అమ్మాయికి ఫస్ట్ మ్యారేజ్ అయింది. అయిన తర్వాత ఏం చేశారు, గొడవలు వచ్చి విడిపోయారు. విడిపోయిన తర్వాత సెకండ్ మ్యారేజ్ చేశారు. రెండోసారి తాగుబోతు భర్త దొరికాడు. వాడు రోజు బాధ బాధ అవుతున్నాడు.
ఇప్పుడు మనం వాళ్ళ సాహసాలు చేయడం కానీ చేతిలో డబ్బుంటే
తాగుబోతు భర్త అప్పుడు ఆ పుట్టింటి అన్నదమ్ములు రానియట్లేదు, ఆ తల్లి రానియట్లేదు, అక్కడ రోజు నిత్యం నరకం అనిపిస్తుంది. ఇంకొక అమ్మాయికి ఒక మ్యారేజ్ చేశారు, ఒక పాప పుట్టింది. పాప బాబు పుట్టిన తర్వాత ఆ అమ్మాయికి అతను కుదరక వదిలేసింది. వదిలేసిన తర్వాత మళ్ళీ రెండో మ్యారేజ్ చేసింది. అతనికి అతను ఆమె కూడా కుదరక మళ్ళీ వచ్చి పుట్టింట్లోనే ఉంటుంది.
తలరాత.
ఎన్ని పెళ్ళిళ్ళు చేస్తారు? ఒక రాతలయ్యి.
ఇంకొక పెళ్లి అయిన అమ్మాయి భర్త అమ్మాయి పుట్టిన తర్వాత, అమ్మాయికి పాప పుట్టిన తర్వాత వదిలేసి వెళ్ళిపోయాడు. అసలు అడ్రస్ లేడు.
నేనేమంటా అంటే క్యాన్సర్ వ్యాధి వచ్చిన పేషెంట్ నయం కావడం ఎంత ఎంత కష్టమో కొన్ని సమస్యలు పరిష్కారం కావు.
రాతలు బాగలేని వాళ్ళు రాతలు సరి చేయాలనుకోవడం కూడా అంతే భ్రమపాటు.
అక్కడ క్యాన్సర్ నయం కాదు, డబ్బులు పోతాయి. ఇక్కడ వీళ్ళ రాతలు
ఇప్పుడు రెండో పెళ్లి చేస్తాడు. రెండో వాడు కూడా అట్లే చేసి డబ్బు డబ్బు అని పీడిస్తే ఇంక టార్చర్ తట్టుకోగలమా మేము?
ఏం చేయాలి? మీరు చెప్పేది ఇన్కమ్ ఉంటే సరే దేనికైనా ఎదురొట్టచ్చు.
పోనీ సలహా ఇచ్చేవాళ్ళు డబ్బులు ఇవ్వండి అన్న. అట్ట మా వల్ల కాదన్నప్పుడు గమ్మున ఉండండి.
మీరు సలహాలు ఇచ్చేవాళ్ళు ఎవరైనా సరే ఒక 10 మంది ముందుకు వచ్చి తలా 10 లక్షలు డబ్బులు ఇచ్చి ఆ బాధ్యత మీరే చేసి మధ్యవర్తులుగా ఉండి సాయంకాలాన్ని మీరే జరపండి.
10 లక్షలు ఇచ్చి చెయ్యండి. పెళ్ళయ్యాక సాంగ్యాలు కూడా మీరే జరపండి.
మా మీద మీకు అంత అభిమానం ఉంటే అది ఒకదించండి. ఆ తర్వాత మంచి సంబంధం చేయండి. ఆ సాయంకాలాన్ని మీరే జరపండి. మా అమ్మాయి పేరు మీద 10 లక్షలు డిపాజిట్ చేయండి. ఈ సలహాలు ఇచ్చేవాళ్ళు ఎవరైనా కానీ
ఇప్పుడు మేము ఎవరిని డబ్బులు అడగట్లా, ఎవరిని సలహాలు అడగట్లా.
మా బాధలే మేము వాడుతున్నాము.
మేము ముగ్గురం సంతోషంగా ఉన్నాం. భగవంతుడి దయ వల్ల 3 పూట్ల తింటున్నాము, కావలసిన గుడ్డలు కొనుక్కుంటున్నాము. లగ్జరీలకి మా దగ్గర డబ్బులు లేకపోవచ్చు, కానీ నిత్యావసరాలకైతే డబ్బులు ఉన్నాయి. నటన జరుగుతుంది.
మీరు అనేది ఏంటంటే వీళ్ళు ఈ విధంగా సంతోషంగా ఎందుకు ఉండాలి,
మీ మీ అందరి కొంతమంది మీలో కొంతమంది బాధ ఏంటంటే ఇన్ని సమస్యలున్నా వీళ్ళు ఆనందంగా ఉండగలుగుతున్నారు, వీళ్ళని ఎలా బాధ పెడదాం?
బాధ పెట్టాలి అనే ఉద్దేశమే. కానీ మీకు తెలుసా, మీకు ఆల్రెడీ శిక్షలు పడి ఉన్నాయి. మీకు అది తెలుసుకోకుండా ఇంకా వేధిస్తున్నారు ఎదుటి వాళ్ళని.
ఇంకొకటి, వీళ్ళు ఎన్ని బాధలు పడుతున్నా వీళ్ళు హ్యాపీగా ఉన్నారు. వీళ్ళకు పిల్లల భవిష్యత్తు తీర్చిదిద్దాలని ఆలోచన లేదు. వీళ్ళకి ఈ వయసు వచ్చినా కానీ వీళ్ళు బాగున్నారు కదా అని మా మీద పడుతున్నారు.
అది అలాగా అది అది వాళ్ళ జాతకం అండి.
మాకు మా పిల్లల్ని తీర్చిదిద్దాలని మాకు ఉంటది.
వాళ్ళకి దేవుడు ఆ రాత రాశాడు, భార్యాభర్తలు కలిసి ఉండే యోగం. అది కొందరికి ఉంటది, కొందరికి ఉండదు. దానికి మనం ఏడిస్తే ఎట్లాగా?
ఇప్పుడు మా ఆవిడకి పుట్టింటి వాళ్ళు పట్టించుకోరు, నేనే సర్వం సకలమైన మానవత్వం దగ్గర చూసుకుంటున్నా. మిగతా వాళ్ళకి పుట్టింటి వాళ్ళు పట్టించుకుంటారు, భర్తలు పట్టించుకోరు. వాళ్ళు మా మీద పడి ఏడుస్తున్నారు. మేమేం చేయాలి? దానికి మేమే ఎవరు రాతలాలి. ఒక దేవుడు ఒకటి ఇస్తే ఒకటి ఇవ్వడు.
ఇప్పుడు అనారోగ్యం ఉన్న కొంతమందికి మీకే ప్రాణం మీద ఆశ ఉంటే, ఇప్పుడు అనారోగ్యం ఉండి అసలు ఒక చోట నుంచి ఇంకో చోట కదలలేని మనిషికే ప్రాణం మీద తీపుంటే మాకెందుకు ఉంటది చెప్పండి?
ఎందుకు ఉండదు? ఇప్పుడు మేము ప్రాణాలు తీసుకుంటే మా కూతురు జీవితం బాగుపడిద్దా? గ్యారెంటీ ఉందా?
చెప్పండి మరి.
ప్రాణాలు పోయేలా పోరాడాలంట.
పోరాడని చట్టం తీసుకురండి. అనారోగ్యంగా ఉన్న భర్త అనారోగ్యం ఎట్ట దీర్ఘకాలిక వ్యాధులను చంపేసి చట్టం తీసుకురండి.
ఎట్లా పోరాడతాము?
ఇంకా దీర్ఘ అప్పుడు పిల్లలు కూడా బాగుంటారు, పెళ్ళి చేసుకున్నారు.
వాళ్ళ వల్ల అంచుల దాకా వెళ్ళొచ్చాము. ఇంకేం పోరాడతామండి, ఇంకేం పోరాడతాము
ఆల్రెడీ ఒక ప్రాణంతో పోరాడుతున్న మనుషులే ఇలా మాట్లాడడం చాలా బాధగా అనిపించింది.
మీరు అలా మాట్లాడటం కరెక్ట్ కాదు. మీరు అలా అన్నప్పుడు యవనంతో ఉన్న భార్య, మంచంలో ఉన్న భర్త, అది ఆ మనిషిని జీవితాంతం మన వల్ల బాధపడటమేగా. ఆమెను కూడా అంటారు కదా, జీవితాంతం వాడికి అనారోగ్యం, వాడు రోగం నయం కాదు.
మరి జీవితాంతం భార్య చూసుకోవడమే సరిపోయా.
అటు వదిలేమని ఆమె కూడా చెప్తారు కదా తన భార్యకి కూడా, నీకెందుకమ్మా రోగిష్టుడితో జీవితాంతం తోడితే సుఖమో పెళ్ళి కానీ సుఖం లేదు, ఏం లేదు, ఎల్లకాలం వాడితో ఎందుకు బాధపడి హ్యాపీగా.
సమాజంలో నీకెందుకమ్మా రోగిష్టుడితో? అప్పుడు మీరు బాధపడతారు. సమాజం అంతా ఆ మాట అంటేనే మీకు తెలుస్తది ఆ బాధ.
ఆ సమాజం అంటుంది. ఎందుకందు సమాజం అనపడుతుంది.
అంటారు, కానీ బయట రాకుండా ఆ విషయం బయటికి రాకుండా కనిపెట్టుకుంటారు.
మీరనే మాట సమాజం కూడా అంటది. ఆలోచన చేసుకోండి.
అహా! నాకు మిమ్మల్ని పిల్లలతో మొగుడితో చూడాలని బాగుందంటున్నారు. మాకు కూడా ఉంటది. మీరు కూడా ఫ్రీ బర్డ్ లాగా ఎటువంటి అనారోగ్యం కూడా ఉండకూడదని.
ఆ!
తప్పుగా అనుకోవద్దు. ముందు మనది మనం జూసుకుంటే పక్కనోళ్ళది బావుంటది.
గురిగింజ కొద్ది కింద నలు పెరగదని అనారోగ్యంతో ఉన్న భర్తతో ఆరోగ్యంగా ఉన్న ఇల్లాలు ఏం సుఖపడింది చెప్పండి? మేము కూడా అంటాం అదే మాట. ఎందుకు అనలేదని కదా!
ఇన్ని రోజులు మేము అనలేదని కదా!
మేము కూడా ఒక మన వల్ల ఒక జీవి ఎల్లకాలం బాధపడకూడదు. యవ్వనంతో ఉన్న అమ్మాయి విడాకులు ఇచ్చేసి ఆమె జీవితాన్ని హ్యాపీగా ఉండి పోయి పుట్టింటి కాడ పడింటే సరిపోయేది కదా! అనారోగ్యం మీకు ఎట్ట రోగం నయమయ్యేది కదా తెలుసు కదా!
ఎవరైనా మాట అనడం సులభమే. యువతలు ఎంత
దీర్ఘకాల రోగం
ఇప్పుడు మా నాన్న పోరాడతాడు.
బాధపడుతున్నారో అర్థం చేసుకోవాలా.
మా నాన్న నా కోసం పోరాడతాడు. బాగలేనోళ్ళు మీరు కూడా పెళ్ళాలు ఎందుకు మీకు? వదిలేసి ఉండండి.
మీకెందుకు పెళ్ళాలి? మీ వల్ల ఆ జీవం ఎందుకు ఆడాలి? వాళ్ళు హ్యాపీగా ఉంటారు కదా మీరు విడాకులు ఇచ్చేస్తే. మీకు ఎట్లా రోగం నయం కాదని తెలుసు. తెలిసి కూడా ఎందుకు ఒక జీవిని మన వల్ల బాధ పెట్టాలి?
ఒకసారా, రెండు సార్లా? పోన్లే పోన్లే అని గమ్మునుంటే ప్రతిసారి
మానసిక క్షోభకు ఇప్పుడు మీ జంటని మానసిక క్షోభకి ఎందుకు గురి చేయాలి? మానవత్వం కలలైతే మీరు కూడా డైవర్స్ ఇచ్చేసి హాయిగా హ్యాపీగా వాళ్ళ బతుకు వాళ్ళు బతకనియండి. మా అమ్మాయికి పిల్లలు పుట్టి మీరు ఆనందంగా చూడాలనుకుంటే మా అమ్మాయి కూడా అలాగే అనుకుంటుంది.
హ్మ్.
అబ్బో! ఒక స్త్రీ నాలాగే బాధపడుతుంది, ఆమె బాధ బయటికి చెప్పుకోలేక ఆమెనే సమాజంలో ఎట్లా అడుగుతారు కదా!
ఆమె బాధపడుతుంది. బాగలేని ఆ రోగిష్టోడితో నీకెందుకమ్మా అని అడుగుతారు.
రోగిష్టుడితో నీకు ఎందుకంటారు కదా!
ఇప్పుడు మా సమస్య ఏమైనా పరిష్కారం చేయమని ఏమైనా మిమ్మల్ని అడిగితే,
ఇప్పుడు ఒకసారి గాదు, రెండు సార్లు గాదు. విషయమంతా చెప్పాక తెలిసినోళ్ళే ఇలా మాట్లాడితే.
మరి మీ దాకా వస్తే ఇప్పుడు మీరు ఇప్పుడు అనారోగ్యంతో ఉన్న మీరు కూడా భార్యకి డైవర్స్ ఇచ్చేయండి. హాయిగా ఆమె బతికిద్ది, ఆమె బతుకు హ్యాపీగా బతికిద్ది. జీవితాంతం మీతో ఇంక సుఖం లేదని తెలుసు కదా! ఇంక సుఖం లేదు కదా మీతో, మీరే చెప్తున్నారు కదా సుఖం లేదు కదా! డైవర్స్ చేయండి, హ్యాపీగా బతికిద్దాం బతుకామా. ఎదుటి వాళ్ళు అంటున్నారు కదా పిల్లలు పెట్టుకుని సంతోషంగా చూడాలని. ఎవరి
అందరికీ అన్ని కోరికలుంటాయండి. కానీ నెరవేరాలంటే ముందు మనకు డబ్బు చేతిలో ఉండాలి. డబ్బే లేదంటే సోది సలహాలు ఇస్తానే ఉంటారు. మా డబ్బు లేదని మళ్ళీ మిమ్మల్ని అడుక్కోవట్లా.
మనకే
మీకు మేము సంపాదించుకుంటాం. మాకు మేము స్ట్రాంగ్ అవుతాం. ఉంటే
మా స్థితి బాగున్నప్పుడు అన్నీ ఏర్పరచుకుంటాము.
స్థితి బాగుంటే చేసుకుంటాం. లేకపోతే ఒంటరి జీవితానికి అలవాటు పడతాము.
ఆ!
నోరుంది కదా ఏం మాట్లాడినా చెల్లుబాటు ఏంటంటే అవతల కూడా తిరిగి మాట్లాడితే ఆ గుచ్చుకున్న మళ్ళీ మాట్లాడలేక కాదు, లైవ్లో మేము మాట్లాడలేక కాదు.
మేము తిరిగి ఇప్పుడు మీరు ఇప్పుడు ఈ మాటలు ఎందుకు మాట్లాడాము? అమ్మా నాన్న జీవితకాలం ఉండరన్నారు. దానికి మండి మాట్లాడుతున్నాము.
అనారోగ్యంతో ఉన్న భర్త మటుకు జీవితకాలం ఉంటాడా?
చాలా మంది ఇదే మాట అంటున్నారు. ఆ తల్లిదండ్రులు ఉంటారా జీవితకాలం అని.
సరే. ఇప్పుడు అనారోగ్యంతో ఉన్న భర్త జీవితాంతం ఉండరు. మీరుండగానే ఇంకో తోడు ఏర్పాటు చేయండి మరి.
ఇంకొక తోడు ఏర్పాటు చేయండి ఆ భద్రత కోసం భవిష్యత్తు. ఎందుకు స్వార్థంగా ఆలోచన చేస్తారు?
ఎందుకు స్వార్థంగా మీకోసం ఆమె జీవితాన్ని నాశనం చేస్తున్నారు?
ఒకరి జీవితాన్ని ఎందుకు నాశనం చేసుకోవాలి? పెళ్ళైన కానీ 3-4 సంవత్సరాల నుంచి అనారోగ్యంతో ఉన్న భర్త ఎందుకు బాధపడాలి? యవ్వనంతో ఉన్న భార్య చెప్పండి. మీరు మా అమ్మాయి గురించి బాగా మాట్లాడుతున్నారు కదా అందరూ.
మేము మీ గురించి పర్సనల్‌లోకెళ్తే ఇలానే ఉంటది.
మేము పర్సనల్లోకి వెళ్తే మీకు ఇలాగ బాధగా ఉంటుంది.
తల్లి, తండ్రి జీవితాంతం ఉంటారని నేను చెప్పాను. జీవితాంతం ఉంటారని. ఎవరు ముందు ఎవరు వెనక. మేము చెప్పేది ఏంది? మేము బాగున్నాము. భగవంతుడి దయ వల్ల నాలుగు డబ్బులు ఏర్పాటు చేసుకొని అట్‌లీస్ట్ ముందు మేము శారీరకంగా, మానసికంగా
ఈ సలహా మాకు చెప్పే ముందు తగ్గని జబ్బు ఉన్న వాళ్ళు పెళ్ళాలను వదిలేయండి.
వాళ్ళని ఎందుకు వేధిస్తారు జీవితాంతం?
మీరే వేరే పెళ్లి చేయండి వాళ్ళకి. వాళ్ళు ఎందుకు వేధించడం జీవితాంతం చెప్పండి.
అంటే మధ్యలో వచ్చే వాళ్ళ కోసం తల్లిదండ్రులు చచ్చిపోవాలా, అది వీళ్ళు చెప్పడం.
ప్రాణం పోయినా పోరాడాలంట.
భర్త కోసం భార్య యవ్వనాన్ని త్యాగం చేయటం ఎందుకు? జీవితాంతం ఎంతకాలం త్యాగం చేస్తారు? వాళ్ళకు ఒక దారి చూపించి ఆ తర్వాత వేరే వాళ్ళకి సలహాలు చెప్పండి. నేను ఇదే పని చేశాను.
ఇది ఈరోజు ఇది ఎవరిని బాధ పెట్టాలని కాదు, బాధ ఎలా ఉంటుందని చెప్పడానికి మేము ఈ వీడియో చేయడం అయింది.
మాకు కోరికలు చాలా ఉంటాయండి. ఇప్పుడు మీరన్న మాట మాకెంత బాధ కలిగిందో మేమనేది కూడా మీకు తెలియాలి ఆ మాటలు.
దీన్ని కూడా తీసుకోండి. ఇప్పుడు మేము టేక్ ఈజీగా తీసుకున్నాం, మీరు కూడా టేక్ ఈజీ తీసుకోండి. ఊరికిపోతారో ఊరేగుతారో మీ ఇష్టం. ఎప్పటికి తగ్గని జబ్బు అన్నప్పుడు ఆ భార్యతో
మాటలు మాటలు అనడం కాదు. మాటలంటే తీసుకోవడం కూడా నేర్చుకోండి.
తీసుకోవడం తెలుసుకోండి. ఎందుకంటే అవతల వాళ్ళు మాట్లాడలేరు కదా, ఒక రాయేస్తే సరిపోయింది అనుకున్నారు. మేము అలా కాదు,
అసలుకి తెలిసి తెలిసి ఓ పక్క మాట్లాడొద్దు మాట్లాడొద్దని అయ్యే మాటలు మాట్లాడతారు.
నెగిటివ్ మాటలు ఎలా ఉంటాయి అనేది ఇదే ఈ వీడియో. కానీ ఎవరిని బాధ పెట్టాలని ఉద్దేశించేసింది కాదు. మమ్మల్ని పొద్దుగూకులు ఇలా మాట్లాడుతున్నారు కాబట్టి ఇలాంటి సమస్యలు ఉన్నప్పుడు మీరేం
మమ్మల్ని బాధ పెట్టే వాళ్ళ గురించి మాత్రమే.
ఇప్పుడు ఒక్కటి గుర్తుంచుకోండి.
చేస్తారు?
మనకి మనిషికి ప్రాథమిక అవసరాలు, గౌణ అవసరాలు 2 రకాలుంటాయి. ప్రాథమిక అవసరాలంటే ఆహారం, నిద్ర ఇలాంటివి. తిండి, ఆహారం, నిద్ర, కట్టుకునే బట్ట, ఉండడానికి ఒక నివాసం. ఇవి ప్రాథమిక అవసరాలు. గౌణ అవసరాలంటే తర్వాత మనం కోరుకునే సుఖాలు, సౌభాగ్యాలు అన్నీ గూడా. ప్రాథమిక అవసరాలే లేనప్పుడు గౌణ అవసరాలు మనం ఎలా కోరుకుంటాము? మొగుడితో ఉండి టార్చర్ పడి బాధపడడం కన్నా ప్రశాంతంగా ఈ జీవితం కోరుకుంటది ఆడది తెలుసా? మొగుడితో ఉండి నానా హింసలు పడే కన్నా మనశ్శాంతి చాలురా దేవుడా అని నేను ఆ కేటగిరీ. నాకు మనశ్శాంతి కావాలి రోజు టార్చర్ కన్నా. ఎవరికి ఆకలైతే వాళ్ళే ఆహారం వెతుక్కుంటారు.
తింటారు. వేరే వాళ్ళ కడుపు మనం నింపలేం.
అది.
తోడు అనేది ఎవరంతా వాళ్ళు ఎత్తుకుంటారు.
ఇప్పుడు నాకు ఆకలవుతుందని తిను, తిను అంటే నువ్వు బానే ఉంటది. కానీ నువ్వు డబ్బులిచ్చి కొనివ్వు మరి నాకు కావాల్సిన పార్సిల్ ఆహారము. అలానే పెళ్లి చేసుకో అని చెప్పడం చాలా తేలికే. వచ్చి దగ్గరుండి నా పక్కన నుంచొని లాయర్‌తో మాట్లాడి డబ్బులిచ్చి వగదించండి. దగ్గరుండి డబ్బులు మేము సెలెక్ట్ చేసుకుంటాం. మీరు ఇంకో పెళ్లి చేయండి దగ్గరుండి.
3 నెలలకే 100 సంవత్సరాల సినిమా చూపించినప్పుడు కొంచెం టైం పడుతుంది దాన్ని మళ్ళీ సరి చేసుకోవడానికి, మంచి దారి ఎత్తుక్కోవడానికి.
మీరు చెప్పిన
ఇంకోటి 30 దాటితే పిల్లలు పుట్టరంటున్నారు. 40 ఏళ్ళకి కూడా పిల్లలు పుట్టినోళ్ళున్నారు. సరే పుట్టరు. దత్తత తీసుకుంటాము. లేకపోతే పిల్లలున్నోడినే చేసుకుంటా.
ఏమైంది పిల్లలు కొట్టకపోతే నాకు తెలియక అడుగుతా.
అరవకు ఇద్దరు పిల్లలున్న తండ్రినే చేసుకుంటా. అతనికి ఎవరన్నా భార్య వదిలేసిందో, భార్య చనిపోయిందో ఉంటది. ఆ పిల్లల తండ్రినే చేసుకుంటా. కాకపోతే ఆర్థికంగా బాగున్నోడిని చేసుకుంటా ఈసారి. ఎందుకంటే మా మీద పడకుండా ఉండాలి. మా అమ్మ, మా నాన్న తిండి పెట్టాలి అల్లుడికి, అలాంటోడు వద్దు మాకు.
15 సంవత్సరాల వయసుకు ఆడపిల్లల పిల్లలు చేస్తే మాలోనే చాలా మందికి పిల్లలు పుట్టల. మరి వాళ్ళు ఏమైనా బాధపడ్డారా?
మా నిండా 20 లోపే చేశారు పెళ్ళిళ్ళు.
మరి
20 లోపే చేశారు, వాళ్ళ పిల్లలు పుట్టల. మరి ఎందుకు పుట్టలేదు?
వాళ్ళ పిల్లలు పుట్టల. వయసుకి, పిల్లలకి జాతకాలకి సంబంధం లేదు.
సంబంధం లేదు.
జాతకం బాగుంటే 50 ఏళ్ళకైనా పిల్లలు పుడతారు. జాతకం బాలేకపోతే నువ్వు నిండా 15 ఏళ్ళకి పెళ్లి చేసినా పిల్లలు పుట్టరు. ఒకటి తెలుసుకోండి, జాతకాలు ఇవి మూఢనమ్మకాలు కాదు. ఆస్ట్రాలజీ అనేది ఒక సబ్జెక్ట్. అది మన తలరాతని మనం మార్చాలనుకోవడం పెద్ద మార్చాలంటే దేవుడు మనకేసిన శిక్షలో మనం ఎలా తప్పించుకుని వెళ్ళగలగాలి, బయటపడాలి, ప్రయత్నం చేయాలి. పూర్తిగా మార్చాలనుకుంటే సృష్టి విరుద్ధంగా మనం చేయలేము ఏది కూడా. ఎందుకు మారదు అని రెండో పెళ్లి చేసుకున్నాను అనుకో, మళ్ళీ పెటాకులే అయిద్ది. ఆలోచించి తీసుకోవాలి నిర్ణయం. అది.
మేము బతకడానికి పోరాటం చేస్తున్నాం. అది నేను నిలబడ్డ రోజు బాగా డబ్బు సంపాదించుకొని బాగున్న రోజు ఆ రోజు ఏర్పాటు చేసుకుంటాం, అన్ని ఇబ్బంది ఏం లేదు.
ఇప్పుడు ఆహా! నిన్న నాకు 2 రోజులు అనారోగ్యం వస్తేనే కుటుంబం మేము అల్లకల్లోలం అయిపోయాము. ముందు రేపు పెళ్ళయ్యి ఇంటికొచ్చినా, కడుపొచ్చినా ఏదైనా చెయ్యాలన్నా ముందు వీళ్ళు ఆరోగ్యంగా ఉంటేనే కదా! తల్లిదండ్రులు మీరు చచ్చిపోండి నాదేదో చేయండి అంటే, రేపు తిరిగి నేను పుట్టింటికి రావాలన్నా అమ్మా, నాన్న ఉండాలి గదా! ఏం మాట్లాడతారండి మనుషులసలకి మీరు?
అందుకే అనారోగ్యం ఉన్న భర్తలు కూడా భార్యలు గిడాకులు వేయండి.
మీకు అంత జాలి, దయ ఉంటే మీ అనారోగ్యంతో మీ భార్యను అంత బాధ పెట్టకుండా మీ భార్యకి రెండో పెళ్లి చేసి వదిలించండి.
ఎదుటి వాళ్ళ మానవత్వం గురించి ఆలోచన కాబట్టి మీరు కూడా మానవత్వంగా
మానవత కాదు, మీలాంటి రోగిష్టోడితో ఆ భార్య ఏం ఆనందపడిద్ది?
రోగిష్టుడితో జీవితాంతం ఆ భార్య మటుకు సుఖపడింది, సుఖపడతాని తెలుసు కదా.
అయినా అది ఆలోచించున్నట్లయితే
ఆలోచన చేసి విడాకులు ఇచ్చేసి
నాకు కూడా కోరిక మీ భార్యకి మంచి జీవితం దొరకాలని.
మాకు ఎప్పటి నుంచి ఇలాంటి ఇంకా అనారోగ్యం భర్తతో ఆ భార్య ఏం బాధపడిద్దని
ఇప్పుడు మీరు నా విషయం ఎందుకు, నాకు కోరికగానే ఉంది. మీలాంటి రోగిష్టుడితో మీ భార్య ఎంత బాధపడుతుందో, మిమ్మల్ని వదిలించుకుంటే ఆమె జీవితం ఇంకా బాగుంటదేమో అనిపిస్తుంది.
యవ్వనంలో ఉన్న పచ్చగా పండే పొలాన్ని ఎందుకు బీడు భూమి చేయటం చెప్పండి?
మీకు మా మాటలు ఈరోజు కొంతమంది తప్పుగా అనిపించవచ్చు. కొంత మనుషుల్ని మనం లైవ్లో కొన్ని రోజుల నుండి క్షమించి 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 సర్లే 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 అనుకున్నాం. కానీ చెలరైపోయాడు కాబట్టి ఎన్ని మాటలు ప్రాణాలు పోయినా పోరాడాలి, అమ్మా నాన్న చివరి దాకా ఉండి ఇలాంటి మాటలు అన్నా కాబట్టి మేము కూడా అనాల్సి వచ్చింది, తప్పుగా అనుకోవద్దు.
అనారోగ్యంగా ఉన్నారు కాబట్టి మీ ఆవిడకి డైవర్స్.
అంటే కుటుంబం మొత్తం చచ్చిపోవాలని చెప్పడం, కుటుంబం మొత్తం పోవడం.
వాళ్ళ అమ్మా నాన్న కూడా ఇట్లాంటి రోగిష్ట అల్లుడితో ఏం బాధపడతారు, నా కూతురు జీవితం నాశనమైంది, వాళ్ళ అమ్మా నాన్న కూడా
వాళ్ళ అమ్మ నాన్న కూడా బాధపడతారు ఇలాంటి అల్లుడు దొరికాడని
ఇలాంటి చెత్త రోగిష్టుడు దొరికాడు నా కూతురు, మా కూతురు మేము ఏమి ఎక్స్పెక్ట్ చేసాం, ఎట్టాడు దొరికాడు, వాళ్ళ అమ్మా నాన్న కూడా తీవ్ర వేదన గురవుతారు.
బాధపడతారు. ముందు మీది మీరు చూసుకోండి, తర్వాత వద్దు అన్న ఎందుకు ఇన్వాల్వ్ అవుతారు? వద్దు అన్నాక పెట్టకూడదు ఇంకా మళ్ళా మళ్ళా.
గురి మీద గుద్ద కింద నల్లి పెరగదండి, ఎవరు గుద్ద కింద వాళ్ళు చూసుకుంటే సరిపోయింది. ఇదే ఈరోజు వీడియో.